Guys, welcome back to Jade Ganesh channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చెప్పింగా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే ఇంకో సాంగ్ తీయడం జరిగింది అనమాట. ఏ సాంగ్ అని అడుగుతారా? అడగండి చెప్తా. మీరు అడుగుతారులే నాకు తెలుసు, మీరు అడగకపోయినా నేను చెప్తా.
చెప్పింగా.
ఫ్రెండ్స్, ఈరోజు ఒక Maa Annayya అంటే ఓల్డ్ సాంగ్ కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు రావాలి అని ఒక సాంగ్. మా హీరోయిన్ మాత్రం ఇరగదీసిన దాంట్లో డ్యాన్స్ మొత్తం ఆ పాపదే, నాదైతే ఏం లేదు, ఓన్లీ నా ఎక్స్ప్రెషన్స్ మాత్రమే. కానీ సాంగ్ చెప్తానా అంటే ఈ రోజుకి మాత్రం ఈ మాటకు మాత్రం నువ్వు పక్కా మాట ఇస్తా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చింది సాంగ్. కష్టపడ్డాడు మా కెమెరామాన్, ప్రస్తుతానికి కనపడ్డంట కానీ సిగ్గంట అతను. ఏమన్నా కనిపిస్తావా? లేదు, ఓకే కనపడ్డాడంట ఫ్రెండ్స్. కానీ ఈ పాప మాత్రం దుమ్ము లేపేసింది ఫ్రెండ్స్. తను లేకుంటే సాంగ్ ఖచ్చితంగా 100% ఫ్లాపే, ఫ్లాప్ అవుద్ది తను లేకపోతే.
లేదు లేదు,
కానీ ఖచ్చితంగా తను ఉంది కాబట్టి హిట్ అవుతుంది, ఆ నమ్మకం నాకుంది. 100% హిట్ అవుతుంది, ఎందుకంటే సాంగ్ చాలా బాగా వచ్చింది, చాలా బాగా తీసాం, కష్టపడి తీసాం అనమాట.
మీరు అదే లొకేషన్ అనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం
కాస్త టైం బాగలేక ఇదే లొకేషన్స్ తీయాల్సి వస్తుంది. కానీ నెక్స్ట్ టైం మాత్రం లొకేషన్ చేంజ్ చేస్తాం ఫ్రెండ్స్.
చేంజ్ చేస్తాం.
చాలా మంది చెప్పారు కామెంట్స్లో,
ఒకసారి మీకు గుర్తుందా గుత్తికోటలో తీసాం. నెక్స్ట్ టైం బెటర్.
చాలా ప్లేసులు తీసాము. కానీ అప్పటి నుండి మాత్రం కాస్త టైం లేక మనకు ఓపిక లేక తీస్తున్నాము ఫ్రెండ్స్. కానీ నెక్స్ట్ టైం మాత్రం చాలా అంటే చాలా బాగా తీస్తాం ఫ్రెండ్స్ లొకేషన్. ఈసారి మాత్రం అడ్జస్ట్ కండి, సాంగ్ మాత్రం అదిరిపోద్ది. ఒకసారి చూడండి, స్టార్టింగ్ లొకేషన్ అంతా ఒక నిమిషం అంతా బిల్డింగ్స్ వస్తాయి, తర్వాత మామూలు ఇట్లా చైన్లు వస్తాయి ఫ్రెండ్స్.
సేన్లా
కానీ ఫ్రెండ్స్ ఈ చూశారు కదా, ఈ చైన్ అంతా మాదే
ఇప్పుడు.
ఫ్రెండ్స్. ఇక్కడ అంతా తీసేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ సాంగ్. మీరు చూడండి, కామెంట్లో ఎలా ఉందో చెప్పండి మాకు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం friends.
Okay friends, bye, like, share, subscribe.